కార్యసిద్ధిని చేకూర్చే శక్తివంతమైన ఆంజనేయ స్వామి శ్లోకాలు. హనుమంతుడు కార్యసాధకుడు. భక్తితో హనుమంతుడిని కొలిచిన వారికి వారి కోరికలు తప్పక నెరవేరతాయి. భక్తులు వారి వారి కోరికను అనుసరించి ఆంజనేయ శ్లోకాలను భక్తితో స్మరిస్తే కార్యసిద్ధి సాధించగలుగుతారు. విద్యా ప్రాప్తి కోసం పూజ్యాయ వాయుపుత్రాయ వాగ్దోష వినాశన సకల విద్యాంకురమే దేవ రామదూత నమోస్తుతే. ఉద్యోగ ప్రాప్తి కోసం హనుమాన్ సర్వధర్మజ్ఞ సర్వా పీడా వినాశినే ఉద్యోగ ప్రాప్త సిద్ధ్యర్థం శివరూపా నమోస్తుతే. కార్య సాధన కోసం అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తమకిం వద రామదూత కృపాం సింధో మమకార్యం సాధయ ప్రభో. గ్రహదోష నివారణ కోసం మర్కటేశ మహోత్సాహ స్రవ గ్రహ నివారణ శత్రూన్ సంహార మాం రక్ష శ్రియం దాపయాం ప్రభో. ఆరోగ్యమునకు కోసం ఆయుః ప్రజ్ఞ యశోలక్ష్మీ శ్రద్ధా పుత్రాస్సుశీలత ఆరోగ్యం దేహ సౌఖ్యంచ కపినాథ నమోస్తుతే. సంతాన ప్రాప్తికి కోసం పూజ్యాయ ఆంజనేయ గర్భదోషాపహారిత్ సంతానం కురమే దేవ రామదూత నమోస్తుతే. వ్యాపారాభివృద్ధికి కోసం సర్వ కళ్యాణ దాతరం సర్వాపత్ నివారకం అపార కరుణామూర్తిం ఆంజనేయం నమామ్యహం. వివాహ ప్రాప్తికి కోసం యోగి ధ్యేయాంఘ్రి పద్మాయ జగతాం పతయే నమః వివాహం కురమేదేవ రామదూత నమోస్తుతే. ఈ శ్లోకాలను ఆయా కార్యసిద్ధిని కోరుకునేవారు నలభై దినాలు నిష్ఠతో స్మరిస్తూ ప్రతిరోజు ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి శక్తి కొద్దీ ప్రదక్షిణా సంఖ్యా నియమాన్ని అనుసరించి ప్రదక్షిణాలు చేసి ఆ స్వామిని పూజిస్తే తమ తమ కార్యాలలో విజేతలు అవుతారు.
Done.